మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం విద్యార్హత ధృవపత్రాలు నకిలీవంటూ ఎమ్మెల్యే కూన రవికుమార్ సీఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్కు ఫిర్యాదు చేశారు. ఈ వ్యవహారంపై సీఐడీతో విచారణ చేయించాలని కోరారు. ఆమదాల వలసలో అనేక ఆస్తులకు నకిలీ డాక్యుమెంట్లు సృష్టించారని ఆరోపించారు. తమ్మినేని అక్రమాలపై దర్యాప్తు కోసం ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబును కోరతానని తెలిపారు. తమ్మినేని వ్యవహారంపై గతంలో రాష్ట్రపతికి కూడా ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. దానిపై అప్పుడు రాష్ట్రపతి నుంచి వచ్చిన లేఖను వైసీపీ ప్రభుత్వం అప్పటి సీఎస్ పట్టించుకోలేదన్నారు.
దొంగ డిగ్రీ, ఫేక్ డిగ్రీ తయారు చేయించిందేమో హైదరాబాద్లో బిఆర్ అంబేద్కర్ యూనివర్ ఓపెన్ యూనివర్సిటీ తెలంగాణకు సంబంధించింది. ఆయన అడ్మిషన్ పొందినటువంటి యూనివర్సిటీ కూడా ఉస్మానియా యూనివర్సిటీ. సిఐడితో విచారణ చేయించాలని చెప్పి నేను చీఫ్ సెక్రటరీ గారికి కోరున్నాను. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఒక దొంగ సర్టిఫికేట్ కానీ సబ్మిట్ చేస్తేనే తన పైన రికవరీ చేసి క్రిమినల్ కేసు పెడుతున్నారు. అటువంటిది ఒక శాసనసభ్యుడిగా ఉన్నటువంటి వ్యక్తి, ఐదు సంవత్సరాలు స్పీకర్గా వ్యవహరించినటువంటి వ్యక్తి ఒక డిగ్రీ డాక్యుమెంట్, ఒక forged and fabricated document create చేసేటప్పుడు చట్టం దాని పనేది చేయాలనేటటువంటిది నా అభిమతం. ఇది ఒకటే కాదండి, ఆమదాల వలస నియోజకవర్గంలో చాలా ఫేక్ ప్రామిసరీ నోట్లు తయారు చేసి కేసులు వేశాడు. వాటిపైన కోర్టులో కూడా ఇది ఫేక్, ఇది ఇది ఫోర్జ్డ్ ప్రామిసరీ నోట్ అని చెప్పి శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ కోర్టులో ఒక కేసు నడుస్తూ ఉంది. ఇప్పటికే నాకు తెలిసి, ఇంకా నాకు తెలియకుండా ఎన్ని ఉన్నాయో నేను చెప్పలేను, కానీ పదహారు పదిహేడు ఇతరుల తాలూకా ఆస్తులపైన ఫేక్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేశారు.